మనకు వచ్చింది తెలుగు, మనకు రాంది ఇంగ్లీషు, అంతే. ఇంత దారుణమైన పరిస్థితుల్లో ఉందండి భాష. అందుకే ఈ జీవుడికి అధికార భాషా సంఘాలు, అధ్యక్ష పదవులు కాదమ్మా, భాష బాగుపడటం కావాలి, భాష బాగుపడటం కావాలి. పదవులు పీఠాలు ముఖ్యం కాదు, నాకు పదవుల కంటే పెదవులు ముఖ్యం. మీ పెదవులతో మీరు మాట్లాడండి, పిల్లలు మాట్లాడేలా చేయండి. తెలుగు పద్యాలు, పాటలు ఉన్న క్యాసెట్లు కొనండి, సీడీలు ఫోన్లో ఉన్నాయి కదా, యాప్లు డౌన్లోడ్ చేసుకోండి, మొత్తం వినిపించండి, అలా పెట్టేయండి. మరీ వాళ్ళు కోపడితే కట్టేయండి, లేదా పెట్టండి అక్కడ రోజు పెడితే అదే ఉంటాయి. ఈ పాంచజన్య శంఖం పద్యం ఎవరో రాసింది, రేడియోలో వచ్చేది పూర్వం. ఆయన శౌరి ఒత్తే అస్తోకాకారుడు, అఖండమైన ఆకారం కలిగినటువంటి శ్రీకృష్ణ స్వామి పాంచజన్యం వచ్చాడు. అది ఎలా ఉంది? విలయోభ్రనిర్ఘాత రేఖా కాఠిన్యము. విలయకాలంలో విసిరేసినట్టుగా ఒక పిడుగు పడింది. నిర్ఘాతం అంటే పిడుగు. ప్రపంచమంతా ప్రళయం సంభవించినప్పుడు సమస్త లోకాలు నాశనం అయిపోయేటప్పుడు మొత్తం ప్రపంచం ప్రళయకాలం అంటే ఆ భస్మం మళ్ళీ వెళ్ళిపోవాలి కదా, ఉంటే ఎలాగా? మళ్ళీ బౌడిదన కూడా అమ్మేస్తాడు ఇక్కడ. అందుకని వెంటనే 7 సంవత్సరాలు వాన కురుస్తుంది. సంవర్తక మేఘాలు అంటారు, ప్రళయకాల మేఘాలు. అవి 7 సంవత్సరాల పాటు పగలు రాత్రి తేడా లేకుండా కురుస్తూనే ఉంటాయి. అలాగా అప్పుడు ఈ బూడిదంతా అంతా వెళ్ళిపోతుంది. ఒకే ఒక సాగరం వెలుగుతుంది. ఆ సాగరంలో ఉండేవాడు ఎవరండి? కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటేశయానం బాలం ముకుందం మనసా స్మరామి. కృష్ణకర్ణామృతంలో శ్లోకం. ఆ ప్రళయ సాగరంలో ఉండేది ఈ కృష్ణుడు కాదమ్మా, బాలకృష్ణుడు. ఒక మర్రి ఆకు మీద ఉంటాడు. మర్రి ఆకు మీద పట్టేంత చిన్న శిశువు. ఆ భగవంతుడు గర్భంలో ఈ లోకాలన్నీ ఉంటే మళ్ళీ ఆయనకి ఎప్పుడో అలా విహరించగా విహరించగా ఈ సృష్టి చెయ్యాలి అనుకున్నప్పుడు మళ్ళీ తీస్తాడు బయటికి. ఒక పరి జగములు వెలినిటి ఒక పరి లోపలికి నిడుచు అని గజేంద్రుడు ప్రార్థనలో ఉంటుంది. ఆ పద్యానికి అర్థం అదే. అటువంటి మహానుభావుడు కదా. అందుకని ఆయన శంఖం వచ్చేట ప్రళయకాలంలో ఉండే పిడుగు పడితే ఆ పిడుగు ఎంత కఠినంగా ఉంటుందో పాంచజన్య శంఖ ధ్వని అంత కఠినంగా ఉంది అని డెసిబుల్స్ ఎన్నో లెక్క పెట్టుకోవాలి. దీనివల్ల ప్రయోజనం ఏమిటి? కృష్ణుడి మీద యుద్ధానికి వచ్చిన 5,000 మందిలో 4,000 మంది సౌండ్ ఇంజనీర్లు దీని కారణంగా వెళ్ళిపోయారు. శ్రీమద్ రమారమణ గోవిందో హరి యుద్ధం చేయక్కర్లేదు. ఈ శంఖధ్వనికి కొంతమంది వెళ్ళిపోయారు, మిగిలిన వాళ్ళతోనే పోరాడచ్చు. అందుకే భారత యుద్ధంలో ముందు పౌండ్రం దద్మౌ ప్రతాపవాన్ అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిర సుఘోషమణి పుష్పౌచ నకుల సహదేవశ్చ సుఘోషమణి పుష్పక దేవదత్తం ధనంజయక. కృష్ణుడు పాంచజన్య ఉదట్ట, ధర్మరాజు శంఖం పేరు అనంత విజయం, భీముని శంఖం పేరు పౌండ్రం, నకులుని శంఖం పేరు సుఘోషం, సహదేవుని శంఖం పేరు మణిపుష్పకం. ఆ పేర్లు ఎంత అందంగా ఉన్నాయి.
శంఖాలకు ఆ పేర్లు పెట్టారు. ఆ శంఖధ్వానానికి గుండెలు బద్దలైపోయాయి, కొంతమందికి వాళ్ళు ఉండలేకపోయారు అక్కడ. ఆ మిగిలిన వాళ్ళతో యుద్ధాలు జరుగుతాయి. ఇక్కడ సౌండ్ ఇంజనీర్లు ఉంటారు, పోతారు, సౌండ్గా తట్టుకోలేరు. అందుకనే ఆయన శంఖం వచ్చాడు ఒక్కసారిగా. అప్పుడు యుద్ధం ప్రారంభమైంది మురాసురుడితో. మురాసురుడిని ఒక్క దెబ్బలో సంహరించగలిగేలాగా దుర దుర బరువిడి బిరుసున, పోతన గారి ప్రయోగం చూడండి. దుర దుర బరువిడి బిరుసున హరిహరి నిలు నిలువు మనుచు అసురయు మెరసెన్ ముర ముర దివిజుల హృదయము మెర మెర నేడనగుననుచు హరియున్ మెరసెన్. దుర దుర బిరబిర మెర మెర మొర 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 మొత్తం మరమరాలు పద్యం అంటారు దీన్ని. ఇలాంటి పద్యాలు పోతనగాడే రాయగలడు. అడిగెదనని కడు వడిజను అడిగిన తను మగుడ నుడువడని నడయుడుగున్ వెడ వెడ సిడిముడి తడబడ నడుగిడు నడుగిడదు జడిమ అడుగిడు నెడలన్. ఇది గజేంద్ర మోక్షాల్లో పద్యం. ఇంత చేస్తే అక్కడ దృశ్యం ఏమిటంటే విష్ణుమూర్తి గజేంద్రుని రక్షించడానికి పరిగెడుతున్నట్ట, లక్ష్మీదేవి వెనకాల పరిగెడుతుంది. అడుగుదాం ఎక్కడికి ఎక్కడికి వెడుతుంటే ఎక్కడికైనా అడగకూడదు, అదో గొడవ. అడుగుదామా వద్దా, అడుగుదామా వద్దా అని ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి అడుగులేస్తున్న లక్ష్మీదేవి అడుగులని తెలుగు కవి బమ్మెర పోతన్న ఎలా వర్ణించాడు అంటే, అడిగెదనని కడు వడిజను అడిగిన తను మగుడ నుడువడని నడయుడుగున్ వెడ వెడ సిడిముడి తడబడ అడుగిడు నడు గిడదు జడి మనడుగిడు నెడల. లెక్క పెడితే 23 డకారాలు ఉంటాయి. 23 డకారాలు. భాష ఎందుకు రాదండి, పద్యాలు ఎందుకు రావండి? పిల్లలకి ఇది నేర్పకూడదు. ట్వింకెల్ ట్వింకెల్ లిటిల్ స్టార్ ఆ దిక్కుమాలిన సంతానం. మా నాన్నగారు అప్పటి నుంచి ఇదే పద్యం, ఇక్కడ ఇంకో పద్యం కూడా లేదు అదవానికి. పైగా రింగా రింగా రోజెస్ ఏదో చచ్చిపోయిన వాళ్ళ చుట్టూ తిరిగిన పాట అది. ప్లేగు వ్యాధి వచ్చి 13వ శతాబ్దంలో 13 లక్షల మంది చచ్చిపోతే ఆ రోజు కలర్లో పొక్కులు వచ్చాయి. ప్లేగు వ్యాధికి పొక్కులు వస్తాయి, అవి గులాబీ రంగులో ఉంటాయి. వాళ్ళ శవాల చుట్టూ తిరిగిన పాట మా. ఇటువంటి పాట ఇంగ్లీష్లో ఇంట్లో వినపడితే అశుభాలు జరుగుతాయి, లక్ష్మీదేవి పారిపోతుంది. ఎదవ పాటలు పాడలేకండి. ఇవే మనం నేర్పాల్సింది. రింగా రింగా రోజెస్ ఏటా అర్థం లేకుండా అంటే పొక్కుల్లారా పొక్కుల్లారా పోయారా పోయారా. పోయిన పిల్లల దగ్గర పాడే పాట చదువుకున్న పిల్లల చేత పాడిస్తున్నాం, లక్షల రూపాయల ఫీజు కడుతున్నాం. మనకు అసలు బుద్ధి జ్ఞానం ఉందా? ఏం నేర్పుతున్నారు వాళ్ళకి? ఏం నేర్చుకుంటున్నారు? మా వాడు ఇంగ్లీష్ మీడియం, బతుకంతా నాశనం అయిపోయింది. అదే తెలుగు మీడియంలో మా చిన్నతనంలో చెప్పిన పద్యం ఇది. రే కఠినమైన పద్యాలు ఉంటాయరా, ఎవరు పాడతారా అని మా మాస్టర్ చెప్పేవారు. ఒక్కసారి గ్రహిస్తే ఓ బహుమతి ఇచ్చేవాడు. అప్పుడు అలా అలా ఆ ఉపాధ్యాయుల దయ వల్ల కదా ఇవాళ మీ అందరూ మన్నన పొందుతున్నది. లేకపోతే ఈ జీవుడు ఎక్కడి నుంచి వస్తాడండి? 4వ తరగతి నుంచి నేర్పిన పద్యాలు ఇవి. అలాంటి పద్యం ఇది. దుర దిరబరు దుర దురబరు విడి బిరుసున, వాడు పరిగెత్తుకుంటూ వచ్చినట్టు మురాసుడు.
దుర దొర బరు విడి బిరుసిన, బిరుసెక్కింది వాడి చర్మం. అలాగే దురం అంటే యుద్ధం, దానికోసం పరిగెత్తుకుని వస్తున్నట్ట. హరి హరి నిలు నిలువు మనుచు అసురయు మెరసెన్. హరి హరి నిలు నిలు, కంగారులు అంటాం కదా రెండేస్తారు. నిలు నిలు కృష్ణ, మా నరకాసురుడు వరకు అక్కర్లేదు, సైన్యాధిపతిని, నన్ను జయిస్తే చాలు నువ్వు అని వాడుస్తున్నట్టు. వెంటనే ఈయన కూడా ఏమన్నాడు? ముర్ర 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 దివిద్యుల హృదయము మెర మెర నేడనగుణనచు హరియున్ మెరసెన్ మురా. హే కృష్ణ ముకుంద మురారి. పాండురంగ వచ్చిన సినిమాలో ఓ పాటకు ఉపయోగిస్తాం రారా అన్నాడు, వేసి పారేశాడు. మురారి అనే పేరు అక్కడి నుంచి వచ్చింది. ఆ మురాసురుడు పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ హరి హరి నిలువుము నిలువుము ముర ముర దను దివిజుల హృదయము దివిజుల హృదయము మెర మెర నేడనగుణనుచు. హరి హరి నిలు నిలు అని వాడంటే మురా మురా రా, దేవతల దుఃఖాలు ఈనాడుతో తీరిపోయాయి. నువ్వెవడు మురా వేధావు గుంటగాడివి, నీ యజమాని రమ్మను దమ్ముంటే వాడు రాకుండా నిన్ను పంపిస్తాడు ఇక్కడ. వాడికి నువ్వు గుమస్తావా? వాడికి నువ్వు సర్వసైన్యాధ్యక్షుడువా? 16,000 అమ్మాయిని చెరపట్టిన వాడి దగ్గర పనిచేస్తున్నావు, సిగ్గులు ఎదురా నీకు? నీతి ధర్మం లేకుండా జీతం ఇస్తే సరిపోయిందా? ఎవడు పడితే వాడిని సేవిస్తారా? ముందు నిన్ను వేసి వాడికి చెబుతా అని శ్రీకృష్ణుడు కూడా సవాల్ చేసి ముర్ర ముర్ర దివిజుల హృదయము మెర మెర నేడనగుణను హరియున్ మెరసన్. ఈ రోజుతో దివిజులు దేవతల దుఃఖాలు మానవుల దుఃఖాలు అన్నీ పోయినట్టే రారా అని. తెలుగు ఛందస్సులుంటాయి. చంపకమాల వేరు, ఉత్పలమాల వేరు, కందపద్యం వేరు, సీసం వేరు, శార్దూలం వేరు, మత్తేభం వేరు. ఇక్కడ పోతన గారు మత్తేభం ఎంచుకున్నాడు అంటే ఎందుకంటే ఇది యుద్ధం శోభనం కాదు ఇది. మత్తేభం అంటే మదించిన ఏనుగు, అది ఎలా ఉంటుంది? సంహరణ మయవ అని ఉంటుంది. సరిగ్గా సా, తెలుగు బాగా తెలిసిన వాళ్ళకి, ఛందస్సు తెలిసిన వాళ్ళకి తెలుసు. సా అంటే ఏమిటి? రెండు లఘువులు ఒక గురువు. మళ్ళీ వెంటనే భ అంటే ఒక గురువు రెండు లఘువు. నన్ను ఇంకో మాట, ఆటలు ఆడడం కేవలం ఆటలు ఆడడం కోసం కాదండి. ఆటల్లో ప్రదర్శించిన సాహసం జీవితంలో బలహీనుల్ని రక్షించడానికి ఉపయోగపడాలి. అందుకు ఆటల ప్రయోజనం. నేను పెద్ద క్రీడాకారుణ్ణి, నాకు 100 కోట్ల ఆస్తి, దేనికి నీకు పని లేక నువ్వు ఎవడికి ఆపాడవు ఇక్కడ? నువ్వు ఆటలాడుకుంటూ కూర్చున్నావు. ఆటలకి ప్రయోజనం కలగాలంటే ఆటల్లో చూపించే సాహసం, బలం జీవితంలో చూపించాలి. ఇంత పెద్ద క్రీడాకారులు జీవితంలో ఓ సమస్య రాగానే పీత్వా పీత్వా ఆగళానాం పీత్వా అయిపోతాడు. వీడు డ్రగ్ అడిక్ట్ అయిపోయాడు. నాకు అర్థం కాదు ఇది. గొప్ప క్రీడాకారుడా డ్రగ్ అడిక్ట్ అవుతాడా? నీ క్రీడ దేనికయ్యా మహానుభావ? నీకు బలం లేదు, మానసిక బలం లేదు, గడ్డి పరకంటే అన్యాయంగా ఉన్నావు. డ్రగ్ అడిక్టా? దానికోసం డోపింగ్ టెస్టా? ఎంత అన్యాయం అండి! క్రీడాకారుడికి డోపింగ్ టెస్ట్ ఏమిటండి? అసలు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? వీడు పుచ్చుకుంటున్నారు అంటే వీడు గెలవడం ప్రధానం, జీవితంలో నిలబడడం ప్రధానం కాదు ఇక్కడ. ఆ కాసేపు గెలవడం కోసం ఏదో స్టెరాయిడ్స్ వాడేస్తే, బలవంతంగా పరిగెత్తేస్తే ఓ ఓ అంటారు. కేంద్ర ప్రభుత్వం వాళ్ళు 2 ఎకరాలు, రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు 3 ఎకరాలు ఇచ్చేస్తారు. ఇక కూర్చుంటారు ఇక్కడ పేకాడుకుంటారు. వీడి వల్ల దేశానికి ఏం ఉపయోగం లేదు. నువ్వు సమాజానికి ఏం చేశావు? నువ్వు సమాజానికి ఏం చేశావు?
నన్ను మన్నింతురుగాక. ఇంత పాండిత్యం ఉన్నందుకు నన్ను నిరంతరం వేధించే ప్రశ్న, నా మాటలు ఎంతమందికి చేరుతున్నాయి, ఎవరు బాగుపడ్డారు అనుకోబట్టే ఈ తాపత్రయం పడుతున్నామమ్మా, ఈ తాపత్రయం. ఓ పక్క సమయం అయిపోతుంది, కానీ నా సిలబస్ అయ్యే వరకు నేను వదలను. 10 నిమిషాలు ఎక్కువే మాట్లాడతాను. నాకు సంభావన లెక్కెట్టుకుని మాట్లాడే అలవాటు లేదు. ఎందుకు ఈ తాపత్రయం అంటే ఇంతమంది వింటున్నారు, వాడికి ఎందుకు చెప్పాలి? క్రీడాకారుడు అంటే 2 ఎకరాల పొలం 2 కోట్లు మింగేసి కూర్చోవడమా? మళ్ళీ క్రీడే, జీవితం అంతా క్రీడేనా? నీ తలక ఇంకేం లేదా ఇక్కడ? దాన్ని సమాజంలో ఉపయోగించాలి కదా ఆ బలాన్ని, ఉత్సాహాన్ని. ఇది ఇక్కడ చెబుతున్నాడు చూడండి. గదేశట, ఆ గదని ఒక్క దెబ్బతో ఛేదించట. ఎలాగా? గదవేశన్ మురదానవుండు హరిపై. మురాసురుడు గద ప్రయోగించాడు. పక్కన ఆయుధం తీసుకుందుకు వంగాడు అనుకోండి రథంలోనో ఎక్కడో, ఆ దెబ్బలో ఈయన బాణం వేస్తే అయిపోతాడు, వంగడానికి అవకాశం లేదు అక్కడ. అందుకని వాడు ఇంకేం చేయలేక పిచ్చెక్కిపోయి తానెదురై హస్తములెత్తుకొంచు వడిరా, నిన్ను చంపడానికి గద అవసరం లేదయ్యా, కృష్ణుడు నువ్వెంత, నీ బరువు ఎంత, నీ శరీరం ఎంత, అసలు నేను గుద్దుతో చంపేస్తా అని రెండు చేతులు ఇలా ఎత్తుకుని వడిరాన్ వేగంగా వస్తున్నట్ట. కృష్ణస్తు భగవాన్ స్వయం. అందుకే నా గద వేస్తే గద చేతులు ఎత్తుకుని వచ్చాట. నిన్ను చంపడానికి ముష్టిఘాతం చాలు. ముష్టి అంటే మరోలా అర్థం చేసుకోకండి, పిడికిలి. అందుకే బాక్సింగ్ అని తెలుగులో ముష్టి యుద్ధం అంట. ముష్టి కొట్టుకోవడం కాదు, పిడికిలితో గుద్దుకోవడం, దాన్ని ముష్టి యుద్ధం అంట. ముష్టి చక్రాయుధాన్ని ప్రయోగించి 5 శరంబులన్నిటినీ, 5 తలకాయలు ఉన్నాడు వాడికి, 5 తలల పాములాగా మురాసురుడు. సేనాధిపతికి ఎన్ని ఉంటే నరకాసురుడికి ఎన్ని ఉంటాయి చూద్దాం, త్వరలో విడుదల. 5 శరంబులన్నిటిని తా ఖండించి చక్రాగతిని ఒక్క దెబ్బతోనే 5 శరస్సుల్ని వేసి పారేశాడు. అప్పుడు అసలైన వాడు బయలుదేరాడు. ఈ సేనాధిపతి అయిపోయాడుగా, మరి బయలుదేరక తప్పదు కదా, వాడు వచ్చాడు. ఇప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం.
కంటిన్యూగా మాట్లాడలేకపోతున్నాడు తేజ కదా, కంటిన్యూస్గా మాట్లాడలేకపోతున్నాడు ఆయన. వాటర్ తాగుతున్నాడు.
2, 2 గంటలైంది కదా!
2 అవర్స్ అయిపోయింది కాబట్టి.
ఏంటి నేను పేపర్ తీసారా? నేను పేపర్ తీసారా?
దగ్గరకు వచ్చి మురాసురుడు చనిపోగానే నరకాసురుడు వెనకాల నుంచి వచ్చాడు. వాడు వస్తుంటే కర్మఫలం ఎంత బాగా పనిచేస్తుందో చూడండి. శ్రీకృష్ణుడు బ్రహ్మాండంగా యుద్ధం చేస్తున్నాడు. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు వదిలేస్తే ఓ దెబ్బతో వేసేస్తాడు. ఈవిడ లేచింది పక్క నుంచి, ఏదో పాపం కాఫీ పట్టుకొచ్చింది, ఫిల్టర్ కాఫీ కనిపిస్తుందేమో అనుకున్నాడు. ఈవిడ లేచి ఏం చేస్తుందో మామూలుగా లేదంటే సత్యభామ వీరశృంగారాలు ఉండే విధంగా ఉండండి ఒకసారి, ఏమిటో నా మనస్సు తహతహలాడుతోంది వీడితో యుద్ధం చేయాలని. వేణింజొల్లెము పెట్టి సంఘటిత నివీబంధయై భూషణ శ్రేణిందాల్చి ముఖేందు మండల మరీచీ జాలముల్ పర్వగా. సత్యాదేవికి యుద్ధం చేయాలనే కుతూహలం కలిగి లేచింది. వేణింజొల్లెము పెట్టి సంఘటిత నివీబంధయై భూషణ శ్రేణిందాల్చి ముఖేందు మండల మరీచీ జాలముల్ పర్వగా, ముఖేందు మండల మరీచీ జాలముల్ పర్వగా, పాణిన్ పయ్యద పై పాణిన్ పయ్యద కొంగునం తురుమి పాణిన్ పయ్యద చక్కగా దురుమి శుంభద్వీర సంరంభయై పాణిన్ పయ్యద చక్కగా తురుమి శుంభద్వీర సంరంభయై ఎణీలోచన లేచి నించే ఎణీలోచన లేచి నించే తన ప్రాణేశాగ్ర భాగంబునం. సత్యాదేవి సత్రాజిత్తు కుమార్తె. వాళ్ళ నాన్నగారి స్థాయి ఏమిటండి, ఆయన శమంతకమణి ఉంటుంది ఆయన దగ్గర. వినాయకుడు కథలో వస్తుంది కదా శమంతకమణి. రోజుకి 7 బారువుల బంగారం, బారువు అంటే 100 కేజీలు. ఇవాళ ఇప్పుడు పేపర్లో వచ్చింది, పొద్దున చూసా, తులం 83,000. అందుకని బారువు అంటే 100 కేజీలు, 100 బారువులు, అటువంటి 100 బారువులు 10,000 కేజీల బంగారం రోజు వాళ్ళ ఇంట్లో అలా వస్తూ ఉంటుంది ప్రవాహంలాగా. అంత బంగారం ఉన్న వాళ్ళ అమ్మాయి ఎలా ఉంటుంది, ఒళ్ళంతా బంగారం, ఆభరణాలు ఉన్నాయి, వేసుకుని వచ్చింది. కానీ ఈ దుద్దులు, మెళ్ళో హారాలు, మంగళసూత్రం, ఈ చేతికుండే గాజులు ఇవన్నీ ఒకటి సర్దుకుని ఇలా కాస్త కంకణం ఇలా పైకి అనుకోకపోతే యుద్ధం చేసేటప్పుడు ఇది అడ్డమవుతుంది, ఇది మన కంకణం మనకే అడ్డమవుతుంది. అది ఆభరణాలన్నీ సర్దుకుంది. ఎంత సంపద ఉన్నా ఒక్కోసారి ఎలా ఉంటుందంటే మన సంపదలు మనం సంపాదించుకుని మనకే ప్రమాదం అవుతాయి మనం ధర్మంగా లేకపోతే. మనం ధర్మంగా ఉంటే మనకి సహకరిస్తాయి. దానికి ఉదాహరణ రామాయణంలో ఉంటుంది. లోకం బాగుపడాలి కాబట్టి ఒక్క మాట చెబుతా, అక్రమంగా మనం సంపాదించామంటే ఆ సంపదే మన ప్రాణాన్ని హరిస్తుంది.
కరెక్ట్.
రావణాసురుడు అందరినీ దోచుకుని దుప్పాలకుండా చేయించి అక్రమంగా సంపాదించాడు. ఆ కొండలు, పర్వతాలు, చెట్లు, భూమి మొత్తం నేలంతా అక్రమమే వాడి సంపాదన, సక్రమమైంది ఒక్కట్లేదు. అందుకే ఆశ్చర్యం ఏంటో తెలుసా, రామరావణ యుద్ధంలో వానరులు ఒక్క ఆయుధం వాడలేదు. ఆంజనేయ స్వామి సహా ఎవరు ఒక్క ఆయుధం వాడలేదు. వాళ్ళు ఏం చేశారు అంటే లంకలో ఉండేటువంటి కొండ శిఖరం తీసి వాడి మీద వేశారు, అక్కడ ఉండే పెద్ద చెట్టు తీసి వాడి మీద వేశారు. ఏమైంది ఇప్పుడు? నీ చెట్లే నీకు శత్రువులయ్యాయి, నీ కొండలే నీకు శత్రువులయ్యాయి. ఎందుకంటే అక్రమంగా సంపాదించావు కాబట్టి. అది గుర్తుపెట్టుకుందాం, గుర్తుపెట్టు.
అక్రమంగా సంపాదించి పిల్లల్ని కని వాళ్ళకి ఇస్తే ఆ పిల్లలు మనకి శత్రువులు అవుతారు. వాళ్ళ కారణంగా మనం జైలుకి వెళ్తాం. వాడు చేయకుండా వ్యాపారం చేస్తాడు, మొత్తం క్షారం అయిపోతుంది. సక్రమం, ఇంట్లోకి వస్తున్న ప్రతి రూపాయి సక్రమమా కాదా, సక్రమమా కాదా? లక్ష్మీదేవి పాల సముద్రంలో పుట్టిందమ్మా, పాపాల సముద్రంలో పుట్టలేదు. హిందూ పురాణాలను దయచేసి అర్థం చేసుకోండి. పాల సముద్రం, మనం సంపాదించే ప్రతి రూపాయి పాల సముద్రంలో పుట్టాలి, పాపాల సముద్రంలో పుట్టకూడదు. ఆ ఒక్క నిబంధన ఉంటే దేశం బాగుపడుతుంది, అవినీతి మొత్తం పోతుంది, మనుషుల ఆశలకు అంతు లేదు. ఒకసారి చూపించావు, వాడికి తెలియాలి కదా, మన ఇళ్ళలో ఆడాళ్ళే ఎలా ఉంటే మగాళ్ళ పరిస్థితి ఏంటని తెలియాలి కదా. దా అని లే అనడానికి మాట తోచగానే పోతన గారికి లేమా అనే పదం తోచింది. పాండిత్యం అంటే అర్థం అది, కేవలం కవిత్వం ఉంటే సరే. లేమా అంటే స్త్రీ, లే అంటే లే, లేమా అంటే స్త్రీ, భామ అంటే స్త్రీ. అందుకని దాంతో మొదలుపెట్టాడు పద్యం. అక్కడి నుంచి ఆయన పాద పద్యంలో, కంద పద్యంలో ఈ లేమా అనేది 4 సార్లు వాడాడు. 4 సార్లు వేరే అర్థం, ఒక అర్థం మరోసారి వాడు. లేమా ధనుజుల గెలువగలేమా, నీవేల కడగి లేచితివి ఇటు రాలే మాను మానవే నిన్లే మా విల్లందుకును ములీలంగేలన్. ఏం భాష, ఏం బరువు, ఏం పాండిత్యం, ఏం కవిత్వం, ఏం మాధుర్యం. అందుకే పోతన గారి భాగవతం అంటే ఇన్ని కావ్యాలు దేశంలో ఉన్నా ఆయన కావ్యానికి వచ్చిన ప్రశస్తి మరో దానికి రాలేదండి 1000 ఏళ్ల తెలుగు సాహిత్యంలో. కారణం, ఆయన అర్థంతో కాదు శబ్దం మీద కూడా దృష్టి పెట్టాడు. ఒక మాట బాగుండాలి, ఒక ఉపన్యాసం బాగుండాలి, ఒక రచన బాగుండాలంటే గొప్ప భావాలు నువ్వు చెప్తే సరిపోలేదు. ఇక్కడ భాష ఏం వాడావు, భాష నుంచే కదా భావం వెళ్ళేది. సుకుమారమైన పదాన్ని సుకుమారంగానే చెప్పాలి, గ్రామీణమైన విషయాన్ని గ్రామీణ భాషలోనే చెప్పాలి, వాడుక భాష తప్పదు అక్కడ, దానికి అదే వాడాలి. ఇక్కడ ఆ లేమా అన్న పదం రాగానే లేమా ఓ స్త్రీ, ధనుజుల గెలువగలేమా. తెలుగులో మనం అంటాం, మేము చేయలేమా, నువ్వు కావాలా, మేము పాడలేమా, నువ్వు కావాలా, మేము చెప్పలేమా, నువ్వు ఆ లేమా పట్టుకొచ్చాడు ఇక్కడికి. లేమా ధనుజుల గెలువగలేమా నీవేల కడగి లేచితివి. ఎందుకు లేచావు, మేము లేవలేమా, నువ్వెందుకు లేస్తున్నావు అంటే యుద్ధం చేద్దామనే, అంటే నా శక్తి మీద ఏం నమ్మకం లేదా, సరసం కదా, అందుకని నా శక్తి మీద నమ్మకం లేదా. ధనుజుల గెలువగలేమా నీవేల కడగి లేచితివి ఇటు రాలే మాను. ఊరికేనంటే ఇందాక నుంచి కూర్చుని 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 నడుము పట్టేసింది, అందుకని ఓసారి లేచా అంటావేమో, అనొచ్చు కదా, దానికి ఏముంది. అందుకోసమా నడుము పట్టేసి లేచావా, ఏదో నడుము బిగించావేమో అనుకున్నాను నేను. ఇటు రాలే మాను, రాలేకపోతే మానే, మానవే నిన్ను లేదంటే యుద్ధం చేయడానికి లేచానంటావా, సంతోషం సత్య. లే మా విల్లందుకును మొలీలంకేలన్.
లే, అది ఒక మాట. మా విల్లందుకొను, ఇదిగో నా విల్లు నువ్వు తీసుకో, నేను కాసేపు ఇక్కడ కూర్చొని నీ యుద్ధాన్ని చూస్తా అని భార్యకి సమానమైన అవకాశాన్ని ఇచ్చి ఆవిడ కర్మఫలం ఆవిడ, నరకాసురుడు కర్మఫలం నరకాసురుడు అనుభవించడానికి భగవంతుడు ఒక ప్రణాళిక వేశాడమ్మా. ఈ ప్రణాళిక ఫలితాలు ఎలా ఉంటాయో, ఇందులో అత్యంత విషాదకరమైన సన్నివేశం ఎలా ఉంటుందో, తల్లి పుత్రుల మధ్యలో సంవాదం ఎలా ఉంటుందో రేపు మనం సాయంత్రం 6 గంటలకు కలుసుకుని తెలుసుకుందాం. అంతవరకు తెలుగులో మాట్లాడదాం. సెలవు.
జనప్రియ యూత్ సిండికేట్ రవీంద్ర రెడ్డి గారి దంపతులను సోమయాజి గారిని తీసుకురావాల్సిందిగా కోరుతున్నా. చాలా మరి లేకపోతే ఎలాగ మళ్ళీ మీరే పట్టుకుంటారు.
గురుగారికి
ఆయన చెప్తారు నాకేంటి ముందుకిస్తే గురువు
సార్ ఒక మేడం మేడం
2 గంటలు నాకు 2 నిమిషాల్లాగా అనిపించింది. గరికపాటి గారు ఆల్మోస్ట్ 2 తెలుగు రాష్ట్రాల్లో అత్యంత పాపులర్ వ్యక్తి. ముఖ్యంగా మన హిందూ సనాతన ధర్మాన్ని, తెలుగు భాషని, తెలుగు పద్యాల్ని ఈరోజు 30 నుంచి 40, 50 సంవత్సరాల యువతకి కొంతమేరకు అర్థమయ్యేటట్టుగా, దాని మీద మమకారం కలిగేటట్టుగా వారి ప్రవచనాలు ఉండటం. నేను వచ్చినప్పుడు 2 గంటల సేపు కూర్చోవాలంటే కష్టమేమో అనుకుంటూ వచ్చాను. కానీ వారి పద్యం మాట్లాడే విధానం కానీ, చెప్పే విధానం కానీ, ముఖ్యంగా పోతన గారి గొప్పతనం దాంట్లో తెలుగులో అంటే నార్మల్గా పద్యం చదివితే 10% అర్థమవుతుంది, 90% అర్థం కాదు, దాన్ని వివరణ ఇచ్చినా కానీ. కానీ పోతన గారి పద్యంలో వీరు చెప్పే విధానంలో 90% అర్థమై 10% అర్థం కాదు. మనకి ఈ కాలంలో పద్యం అర్థం కావడం చాలా కష్టం. వారు ఒక మాట అన్నారు, పద్యం చదవగానే మాట్లాడగానే చప్పట్లు కొట్టారంటే చాలా మందికి అర్థమవుతుంది అన్నమాట. మియాపూర్లు జనప్రియాలు ఇంతమంది రావటం, ముఖ్యంగా గరికపాటి గారికి, మా జనప్రియ వాసులకి సనాతన ధర్మం గురించి నిన్న, ఈరోజు, రేపు ఈ నరకాసుర వధ గురించి వివరంగా చెప్పటం, దీంట్లో నరకాసుర వధ గురించి చెప్పడం కాదు, మొత్తం చూశాను. 2 గంటల్లో ఏం జరిగిందా అంటే శ్రీకృష్ణుడు సత్యభామ ఇంట్లో నుంచి బయటకు వచ్చారు, రథం మీద కూర్చున్నారు, 2 బాణాలు వేశారు, అంతా కలిపితే 3. అంటే రామాయణం కనుక చెప్తారు చూడండి, మూడు పదాలు. అంతకంటే చిన్న విషయాన్ని 2 గంటలు ఎంత బ్రహ్మాండంగా మధ్య మధ్యలో ఈ రోజు ఉన్నటువంటి మన అంటే కుటుంబంలో భార్య భర్తలు, తల్లి బిడ్డలు, కొడుకులు, లేకపోతే సమాజంలో మనం ఉంటున్న పద్ధతి, దాంట్లో ఉండే కష్టాలు నష్టాలు చాలా వ్యంగ్యంగా అవసరానికి తగ్గట్టుగా కొంతమందికి ఇబ్బంది కలిగినా, ముఖ్యంగా మాలాంటి రియల్ ఎస్టేట్ పీపుల్కి ఇబ్బంది కలిగినా చాలా బాగా చెప్పారు. దానికి నిజంగా వారిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.
తర్వాత సమాజ గారు బనారస్ బాబు గారు శిష్యులు, కుటుంబ సభ్యులు శిష్యులు బనారస్ బాబు గారు కుటుంబ సభ్యులు ఎవరు? దయవుంచి మిగిలిన వాళ్ళు పైకి రావద్దు, కొంచెం అర్థం చేసుకోండి అందరూ. బనారస్ బాబు గారు.
ఓకే.